మీకు కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వకమైన వందనాలు. దయచేసి ఒక 2 నిమిషాలు నేను మాట్లాడే మాటలు వినడానికి ఆసక్తి చూపించాలి. ఇంత గొప్ప వేదిక మీద నిలవబడడం ప్రభువు నాకు ఇచ్చిన ధన్యతగా నేను భావిస్తా ఉన్నాను. ఇందాక నార్త్ ఇండియా నుంచి అన్న ఇక్కడికి వచ్చారు అంటే ఆయన చూడటం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీకు తెలుసో తెలీదు, ఉత్తర భారతదేశంలో 12 రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లులు వచ్చాయి. మీరు వినే ఉంటారు. జస్ట్ ప్రేయర్ రిక్వెస్ట్ చెప్తున్నాను. 12 రాష్ట్రాలండి. ఉత్తరప్రదేశ్ కావచ్చు, హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల మధ్యప్రదేశ్ కావచ్చు, గుజరాత్ కావచ్చు. అక్కడ పరిస్థితి ఏంటో తెలుసండి. బైబిల్ పట్టుకొని ఎవరైనా రోడ్డు మీద వెళుతూ ఉంటే నాన్ బైబిల్ కేసులు పెడుతున్నారు వాళ్ళ మీద. 12 రాష్ట్రాలు. నేను యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను, నాకు బాప్తిస్మం ఇవ్వండి అని ఎవరైనా అడిగితే పాస్టర్లకు బాప్తిసం ఇచ్చే రైట్ లేదు ఇవాళ మన పక్కనే ఉన్న 12 రాష్ట్రాల్లో. స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి కానీ జిల్లా మ్యాజిస్ట్రేట్ గారికి కానీ 2 నెలలకు ముందు అప్లికేషన్ పెట్టుకోవాలి అక్కడ బాప్తిస్మం తీసుకోవాలంటే. గృహాలలో ప్రార్థనలను పూర్తిగా నిషేధించారు, ఇళ్లలో ప్రార్థనలు జరగట్లేదు. చర్చిల మీద పూర్తి స్థాయిలో ఉన్నటువంటి మైకులను తొలగిస్తూ ఉన్నారు. మీకు ఒక బాధాకరమైన విషయం చెప్తాను. సుమారు 10 నుండి 15 వేల మంది పాస్టర్లను నాన్ బెయిలబుల్ కేసుల కింద జైళ్లలో ఉన్నారు ఇప్పుడు నార్త్ ఇండియా. 10 నుంచి 15 వేల మంది పాస్టర్లు జైళ్లలో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళకు బెయిల్ పిటిషన్ పెట్టేవారు లేరు, వాళ్ళని బయటికి తీసుకొచ్చేవారు లేరు, వాళ్ళ గురించి మాట్లాడేవారు లేరు, వాళ్ళ గురించి ఆర్గ్యూ చేసేవాళ్ళు కూడా లేరు. సౌత్ ఇండియాగా నార్త్ ఇండియాగా 2 భాగాలుగా భారతదేశాన్ని చూసుకుంటే నార్త్ ఇండియా మొత్తం కూడా క్రైస్తవులు కత్తుల మొన మీద నడుచుకుంటూ వెళుతున్నారు. ఎంత మందిని చంపుతున్నారో లెక్కలేదు ఇక్కడ. ఎన్ని కుటుంబాలు వెలివేతకు గురవుతున్నాయో లెక్కలేదు ఇక్కడ. ఎంతమంది గ్రామాలను వదిలిపెట్టి రాష్ట్రాలను వదిలిపెట్టి పారిపోతున్నారో లెక్కలేదు ఇక్కడ. మీరు మణిపూర్ రాష్ట్రంలో జరిగిన ఆడబిడ్డలను నగ్నంగా ఊరేగించిన సంఘటన గురించే విన్నారు, కానీ ఈ 12 రాష్ట్రాల్లో ఏదో ఒక మూల క్రైస్తవ ఆడబిడ్డల్ని నగ్నంగా ఊరేగిస్తూనే ఉన్నారు మన పక్క నుండి 12 రాష్ట్రాలు.
చర్చిలు పడగొట్టడం ఫ్యాషన్ అయిపోయింది అక్కడ. బైబిల్ తగలబెట్టడం పెద్ద విషయం కాదు అక్కడ. పాస్టర్లను పట్టుకొని కొంగులు పట్టుకొని లాగడం పెద్ద విషయం కాదు అక్కడ. దావూద్ ఇబ్రహీం పేరు విన్నారు కదా, ముంబై గ్యాంగ్స్టర్. దావూద్ ఇబ్రహీం మీద పెట్టిన సెక్షన్లు పెట్టి పాస్టర్స్ అరెస్ట్ చేశారు అక్కడ. దయచేసి ప్రార్థించండి. ఇవాళ మనం ప్రశాంతంగా బైబిల్ పట్టుకుని ఇక్కడికి రాగలిగాం, మనం అందరూ ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు పేరు చెబితేనే నాన్ బెయిలబుల్ కేసుల్లో జైళ్ళలోకి పంపిస్తున్నారు. అక్కడి నుంచి వచ్చాడన్న, నార్త్ ఇండియా నుంచి వచ్చాడంటే చాలా సంతోషం అనిపించింది నాకు. మీకు తెలుసు తెలీదు, ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన విషయం మనందరి కళ్ళ ముందే జరిగింది, మనం చూసాం. ఆయన చనిపోవడం కూడా పెద్ద విషయం కాదు, కానీ అంత గొప్ప సేవకుడు చనిపోతే ఆయన ఒక తాగుబోతు అన్నారు చూడండి. అంత గొప్ప సేవకుడు పట్టుకుని రోడ్డు మీద తాగుతూ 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 వచ్చి చచ్చిపోయాడు, అతను ఒక తాగుబోతు అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడే పరిస్థితి వచ్చింది చూసారా? మనసుకు చాలా కష్టం అనిపించింది ఆ రోజు. మేము ఎక్కువగా ఈ మతోన్మాద పార్టీలతో కొట్లాడుతూ ఉంటాం కాబట్టి మీ అందరికీ ఒక చిన్న హెచ్చరిక కూడా చెప్పాలనుకుంటున్నాను. మొత్తం 136 మంది పాస్టర్స్ లిస్ట్ వాళ్ళ దగ్గర ఉందట. అందులో నుంచి వాళ్ళు ఎలిమినేట్ చేసింది ఒక్కనే, వాళ్ళు ప్రాణం తీసింది ఒక్క వ్యక్తిది మాత్రమే. ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో కేవలం 2 తెలుగు రాష్ట్రాల్లో ఉండే పాస్టర్స్ ఎవరెవరైతే యేసుక్రీస్తు ప్రభువును ఎక్కువగా ప్రకటిస్తున్నారు, ఎవరెవరైతే ఎక్కువగా ఆత్మను రక్షిస్తున్నారు, ఎవరి వలన సువార్త విస్తారంగా ప్రకటించబడుతుందో, ఎవరి వలన అనేక మంది వారి మతాన్ని వదిలిపెట్టి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వస్తున్నారో వాళ్ళు ఒక లిస్టును ఫైనలైజ్ చేశారట. ఆ లిస్టులో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎలిమినేట్ చేసే ఒక టీంని రెడీ చేశారట. నేను చెబుతున్నది అబద్ధం కాదు, దయచేసి ఇది మీరు చెవులారా విన్నారు. రాబోయే రోజుల్లో జరగబోయేది కూడా మీరు చూస్తారు. సమస్య ఒక్క ప్రవీణ్ పగడాల గారి మరణంతో ఆగేది కాదు ఇది. ఇక్కడ కూర్చున్న చాలా మంది వైపు చూస్తూ ఉంటే ఆ లిస్టులో మన పేరేమైనా ఉందా అనిపిస్తా ఉంది నాకు. సంతోషమేనండి, ఒకవేళ ప్రభు కోసం చనిపోవాల్సి వచ్చినా భయపడేవాడు ఇక్కడ ఎవడు లేడు. ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఈ మీటింగ్ కాబట్టి. నిన్నగాక మొన్న అమిత్ షా గారు చెప్పిన మాట, సెంట్రల్ హోమ్ మినిస్టర్ ఆయన ఏమంటాడంటే, బీహార్లో గెలిచిన తర్వాత చెప్పాడు ఈ మాట, నెక్స్ట్ ఆంధ్ర తెలంగాణ మా టార్గెట్ అన్నాడు ఆయన. భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ అధికారంలోకి రావాలనుకుంటున్నటువంటి 2 రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణ. నాకున్నటువంటి సోర్స్ను బట్టి నేను చెప్తున్నాను, విశ్వసనీయ వర్గాల సమాచారాన్ని బట్టి చెప్తున్నాను.
12 రాష్ట్రాల్లో ఉన్న బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లు ఏదైతే ఉందో నెక్స్ట్ సౌత్ ఇండియాలో కాలు పెట్టబోయేది ఆంధ్ర రాష్ట్రంలోనే. మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర జనాభా సుమారు 4 కోట్ల మంది ఉంటే 1,60,00,000 మంది క్రైస్తవులు ఉన్నారట ఈ ఆంధ్ర రాష్ట్రంలో. 1,60,00,000 క్రైస్తవులు ఉన్నారట ఆంధ్ర రాష్ట్రంలో. అందుకే గరికపాటి మాట్లాడినా చాగంటి మాట్లాడినా ఆంధ్రాని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు, వీళ్ళని ఆపాలి, వీళ్ళని అడ్డుకోవాలి, వీళ్ళని అడ్డుకోవాలి అని. నాకు అనిపించింది, అరే భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అందరికీ మత స్వేచ్ఛ హక్కు ఉంది, ఎవరికి నచ్చిన దేవుడిని వాళ్ళు నమ్ముకోవచ్చు, 18 సంవత్సరాల వయసు నిండినటువంటి వ్యక్తి తను నమ్ముకున్న దేవుడి గురించి ప్రకటించుకోవచ్చు అని చెబుతున్నటువంటి ఈ స్థలంలో ఇవన్నీ జరుగుతాయా, మన వాళ్ళు చూసుకుంటూ ఊరుకుంటారా అనుకునేవాడిని నేను. ప్రవీణ్ పగడాల గారిని చంపిన తర్వాత నేను పదే పదే చెప్తున్నాను, ప్రవీణ్ పగడాల గారిది యాక్సిడెంట్ కాదు, అది ప్రీ ప్లాన్డ్ మర్డర్. ఈ విషయం దైవజనులుగా మీరు పూర్తిగా మీ మనసులోనికి రానివ్వండి. ఆయన ఎందుకు చంపారు కూడా నేను చెప్తున్నాను. ఈరోజు సుప్రీంకోర్టులో మత మార్పిడికి సంబంధించినటువంటి బిల్లుల మీద జస్టిస్ ఫర్ సిటిజన్స్ అనే ఒక ఫోరం ప్రజా ప్రయోజన వ్యాఖ్యాన్ని దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. బిఆర్ గవాయ్ గారు అంటే దేశానికి ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి మత స్వేచ్ఛ హక్కు ఉన్నటువంటి భారతదేశంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టం పేరుతో క్రైస్తవులను చంపడం కుదరదు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రవీణ్ పగడాల గారు ఈ వ్యాజ్యం వీళ్ళు దాఖలు చేయడానికంటే ముందుగానే వ్యాజ్యాన్ని వేశారు. అక్కడ ఆ వ్యాజ్యం తరపున వాదించడానికి డేట్ దగ్గర పడే సమయంలో అతను ఎలిమినేట్ చేశారు, అతను చంపేశారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఒక మనిషి అంత దారుణంగా చనిపోయి రోడ్డు పక్కన పడిపోయి ఉంటే కనీసం మన కోసం ఒక్క రాజకీయ పార్టీ కూడా, ఒక్క ప్రజాప్రతినిధి కూడా, ఈవెన్ మన ముఖ్యమంత్రి అనుకునే మన మాజీ ముఖ్యమంత్రులు కూడా మన గురించి మాట్లాడే దాఖలా లేదు. ఒక్కటి చెప్తున్నాను నేను, దయచేసి రాబోయే కాలం మనందరికీ గడ్డు కాలం. స్పిరిచువల్ గా ఉన్నటువంటి నాయకులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. యేసుక్రీస్తు ప్రభుని గెత్సెమనే తోటలో అరెస్ట్ చేయడానికి సహస్రాధిపతులు వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభు చేసిన ఒక చిన్న పని నాకు చాలా ఇష్టం అండి. మీరు పట్టుకోవడానికి వచ్చింది నన్ను కదా, వీళ్ళని పోనివ్వండి అన్నాడు ఆయన. మీరు నన్ను నా కోసం వస్తే వీళ్ళు వదిలేయండి అన్నాడు. ఇవాళ సంఘాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దయచేసి గమనించండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Thank you, thank you very much.